శ్రీ ఆండాళ్ళు తల్లి ప్రసాదించిన తిరుప్పావై 23వ పాశురం అనుసంధానం చేద్దాం. మారిమలై ముళంజిల్ మన్ని కిడందురుంగం சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்துருளி கோப்புடையை சீரிய சிங்காசனத்திருந்து యాం వంద కార్యమారాయందరులేలొరింబావాయ్. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ఈ పాశురంలో సింహంలాగా గుహ నుండి బయటికి రావయ్యా స్వామి అని గోపికలు కృష్ణ పరమాత్మను వేడుకుంటూ ఉన్నారు. ఈ పాశురంలో ఉన్న తమిళ పదాలకు అర్థాలను పరిశీలిద్దాం. మారి వర్షాకాలమున మలై పర్వతము యొక్క ముళంజిల్ గుహలో మన్ని నిశ్చలముగా కిడందు పరుండి ఉరంగుం నిద్రించుచున్న శీర్యసింగం శౌర్యము గల సింహము అరివిరుత్తు తెలివి తెచ్చుకొని తీ క్రూరముగా విళిత్తు చూచి వేరి పరిమళములు గల మయర్ వెంట్రుకలు పొంగ నిగుడగా ఎప్పాడుం అన్ని వైపులా పేరుందు కదిలి ఉదరి దులుపుకొని మూరి నిమిరిందు బాగుగా సాగి ముళంగి గర్జించి పురప్పట్టు బయల్వెడలి పోదురు మా పూలే సాగిపోవునట్లుగా పూవై పువ్వన్నా కానుగ పువ్వు వంటి ఛాయ కలిగిన వాడా నీవు ఉన్ కోయిల్ నిన్రు నీ భవనము నుండి ఇంగనే ఇట్లే పోందురుళి వేంచేసి కోప్పుడయ మనోహరమగు సన్నివేశము గల శీర్య సింహాసనత్తు శ్రేష్టమైన సింహాసమున ఎరుందు కూర్చుండి యాం మేము వంద వచ్చిన కార్యం కార్యమును ఆరాయందు పరిశీలించి అరుళ్ కృపచేయము కరుణ చూపుము అని ఆ గోపబాలికలు వేడుకుంటున్నారు ఈరోజు పాశురంలో స్వామిని. పర్వత గుహలో వర్షాకాలమున కదలక మెదలక నిద్రించుచున్న శౌర్యము గల సింహము మేల్కొని తీక్ష్ణమగు చూపుల అటు ఇటు చూచి ఒక విధమగు వాసనగల తన ఒంటి వెంట్రుకలను నిగుడునట్లు చేసి అన్ని వైపులా దొర్లి దులుపుకొని వెనుకకు ముందుకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చినట్లు ఓ అతసి పుష్పవర్ణ, నీవు నీ భవనము నుండి ఇట్లే బయటికి వేంచేసి రమణీయ సన్నివేశము గల లోకోత్తరమగు సింహాసనమున అధిష్ఠించి మేము వచ్చిన కార్యమును తెలియచేయ ప్రార్థించుచున్నాము. కావున నీవు నీ భవనము నుండి సింహము ఏ విధంగానైతే గుహ నుండి బయటికి వస్తుందో ఆ విధంగా శౌర్యము ఉప్పొంగేటట్లుగా నీ భవనము నుండి నీవు బయటికి వచ్చి మా చే ప్రార్థనలను స్వీకరించి మా కోరికలను నెరవేర్చవయ్యా కృష్ణ అని ఈరోజు గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను తన భవనము నుండి శౌర్యవంతముగా బయటికి నిద్ర నుండి మేలుకొని రమ్మని కోరుతున్నారు. వర్షాకాలమున పర్వత గుహల్లో కదలక మెదలక పరుండి నిద్రించుచున్న సింహము లేచి వచ్చినట్లు లేచి రావాలనని శ్రీకృష్ణుని గోపికలు కోరుచున్నారు. ఈ పాశురాన్ని విశేషమైనది కావున మరొక్కసారి మనం అనుసంధానం చేద్దాం.
மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கமறிவித்து தீவிழுத்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மோரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதுருமா பூலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்துரளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராயந்த அருளேலொரும்பாவாய். கர்க்கட்டே புரோ ஃபல்குன்யாம் துளசீகானனோద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం.
సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, సమస్త సన్మంగళాని భవంతు.